Renigunta మండలం గుత్తివారిపల్లి గ్రామంలో అతిసార వ్యాధి వ్యాప్తి చెందడంతో ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. దాదాపు అరవై మంది గ్రామస్తులు అస్వస్థతకు గురై బాలాజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బాధితులను మాజీ ఎమ్మెల్యే పరామర్శించారు. ఆసుపత్రిలోని రోగులకు పళ్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందజేసి వైద్యులతో వారి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. అయితే ఈ సందర్భంగా బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గ్రామంలో నీటి కాలుష్యం కారణంగానే కలరా కేసులు నమోదయ్యాయని చెప్పి తెలిపారు. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి చర్య తీసుకోవాలని తెలిపారు. నిర్లక్ష్యమే అంటున్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గత ప్రభుత్వంలో one nought four, one nought eight సేవల ద్వారా గ్రామీణ ప్రాంతాలకు విస్తృతంగా అవగాహన కల్పించేవారని గుర్తు చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్య తీసుకోవాలని సూచించారు.
పార్టీలు కాదు, ఇప్పుడు పార్టీలు కాదు, సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఉండే జిల్లాలన్నీ దిక్కులేదంటే ఇంకా అనంతపూర్ కర్నూలు పరిస్థితి ఏంది? ఇంత డెవలప్ అయిన ఏరియా, తిరుపతి అంటే డెవలప్ అయిన ఏరియా. ఈరోజు క్లీనింగ్ చేసేదానికి కూడా బ్లీచింగ్ డబ్బులు లేని ప్రభుత్వం ఆ రోజు ఏం మాట్లాడినట్టు ఎగిరి ఎగిరి పడ్డారే. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? మీ ఆఫీసులు ఎందుకు పోయి విలేజ్లో చెక్ చేయలేదు? ఇంతమంది హాస్పిటల్లో దాదాపు నలభై మంది జాయిన్ అయినారు. చాలా మంది కూడా ఇంకా సీరియస్ కూడా ఉంది, ఒక ఇంకా ఇంకా కూడా ఉండారంట.
ఇంకా ఉండారు, ఇంకా ఉండారు.
హాస్పిటల్ ఇంటికాడ కూడా ఇంకా తీసుకొని వస్తూ ఉన్నారు. ఇంతవరకు ఆఫీసులు వచ్చి కనీసం ఆడ చిన్న చిన్న ఆఫీసులు చెక్ చేసుకొని పోతున్నారు. కానీ ఈ జిల్లాలో ఉన్న ప్రముఖమైన అధికారులు, స్టేట్లో ఉండే అధికారులు కూడా దీని మీద స్పందించడం లేదు. ఎందుకని? ఏమన్నా పది పది మంది చనిపోతే సీరియస్ తీసుకుంటారా? ఏంది గవర్నమెంట్ పరిస్థితి? దయచేసి ఆఫీసర్స్కి, అదేవిధంగా ఎవరు ఉన్నారో ప్రభుత్వంలో వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాను, దీన్ని సీరియస్ తీసుకొని ఇంకోసారి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళకి ఇంకా బాగా ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా చూడాలని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. నమస్తే.